డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారి ఎనభైవ జన్మదిన సందర్భంగా అమరుడైనటువంటి డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలను స్వర్గలోకంలో ఆయనకి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగు భాష మాట్లాడే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఆయన అభిమానులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రత్యేకించి రమణారెడ్డి గారి కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. రమణారెడ్డి గారిని amarudu అని నేను సంబోధించడం వెనుక ఆంతర్యం మరణం లేనివాడు అని. ఎస్, నీకైనా నాకైనా దేశ ప్రధానికైనా మరణం ఉంటుంది, కానీ అక్షరానికి మరణం లేదు మిత్రులారా. అక్షరానికి మరణం లేదు. అక్షరం అంటే అర్థం నాశనం కాబడకుండా ఉండనేదే అక్షరం. ఏదైతే నాశనం కాకుండా ఉంటుందో అదే అక్షరం. అంటే అక్షరానికి మరణం లేదు. ఆ అక్షరాన్ని సృష్టించినటువంటి రచయిత కూడా ఎప్పుడూ మరణం ఉండదు. ఇక్కడ రమణారెడ్డి గారి యొక్క కలము నుంచి జాలుగా జారినటువంటి ఎన్నో అక్షరాలతో సమాజంలోని రుగ్మతలపైన యుద్ధం చేసినటువంటి ఆయన రచనలకు ఆయనకు మరణం లేదు కాబట్టే రాచమల్లు రమణారెడ్డి గారిని amarudu అని సంబోధించినాడు. రాయలసీమ యొక్క వెనుకబాటుదనం మీద, రాయలసీమ యొక్క పేదరికం పైన, రాయలసీమ యొక్క కరువు కాటకాల పైన, ఈ రాయలసీమలో ప్రతి బిడ్డకు ప్రతి పెద్దవారికి చాలా సోదాహరంగా వివరించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ ఎంవి రమణారెడ్డి. ఇందులో ఎక్కడ అనుమానం లేదు. మనం ఎంత కరువు కాటకాల్లో ఉండాం, వ్యవసాయ రంగంలో ఎంత మనం ఇబ్బందులు గురి చూస్తున్నాం, పాలకుల యొక్క పక్షపాత ధోరణికి, సవతి తల్లి ప్రేమకు రాయలసీమ బిడ్డలు ఎంత విలవిలలాడిపోయినారు, మన పేదరికం మనం ఎంత నాశనం చేస్తా ఉంది అనే ఈ సత్యాన్ని ప్రపంచానికి తెలియజేసిన గొంతుక mvr, ప్రపంచానికి తెలియజేసిన కలం రమణారెడ్డి గారి యొక్క కలమే. అంతేకాదు, రాయలసీమకు సంబంధించినటువంటిదే కాకుండా ఎన్నో రచనలు చేసినాడు. సామాజిక స్పృహను కలిగించే విధంగా ఎన్నో తమాషాగా ఉండే కథలను కూడా రాయగలిగినాడు ఆయన. మనుషులకు ఎంతో వినోదాన్ని కలిగించే రచనలు చేయగలిగినాడు, సామాజిక స్పృహను కలిగించే రచనలు చేయగలిగినాడు. సమాజంలో ఉండే చెడు రుగ్మతలపైన యుద్ధం చేయడానికి సంసిద్ధమైనటువంటి కళాన్ని ఎప్పటికప్పుడు కొరడారాగా రులిపిస్తూ వచ్చినాడు డాక్టర్ ఎంవి రమణారెడ్డి. దురదృష్టవశాత్తు, నా వ్యక్తిగత అభిప్రాయం ఇది, దురదృష్టవశాత్తు ఈ సమాజానికి ఒక నష్టం జరిగింది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మిత్రులరా. సమాజానికి ఒక నష్టం జరిగింది. ఆయనే కన్నా రాజకీయ రంగ ప్రవేశం చేయకుండా ఉండి ఉండింటే రమణారెడ్డి గారు లాంటి యొక్క ఆలోచనలు, వారి కలం నుంచి జాలువారే ఎన్నో అక్షరాలు సామాజిక స్పృహను మనలో కలిగించి చైతన్యపరిచి ఉండి సమాజానికి హితుడై చాలా సమాజానికి మేలు చేసిన వ్యక్తిగా మిగిలిపోయి ఉండేమో అనేది నా అభిప్రాయం. రాజకీయ రంగ ప్రవేశం చేయడం ద్వారా ఇంకా ఆయన రచనల ద్వారా సమాజానికి జరగాల్సినంత గొప్ప మేలు జరగకుండా పోయిందేమో, ఆయనకు ఉండబడిన అపూర్వమైనటువంటి అపారమైనటువంటి జ్ఞాన సంపదను మనం ఇంకా తీసుకోలేకపోయినామేమని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడన్నా. అదే సందర్భంలోనే నేను ఆయన సమకాలీకుని కాలేకపోవడం, ఆయనతో కలిసి రాజకీయ ప్రవేశం నడవలేకపోవడం వలన ఇంకా ఆయన జ్ఞానానికి దగ్గరగా నేను ప్రయాణించలేకపోయినా. చివరి దశలో ఆయనకు దగ్గరగా నేను ఉండగలిగిన, చివరి దశలో ఆయనకు దగ్గరగా పది సంవత్సరాల ముందు నుంచి ఉన్నప్పుడు ఆయన ఆలోచన విధానాన్ని కానీ, ఆ సరళని కానీ, ఆయన రచనలు కానీ, ఆయన కవితా సంపుటికను కానీ ప్రస్ఫుటంగా కొద్దో గొప్ప నేను గమనించగలిగిన. కారణం, నేను కూడా రచయితల యొక్క కులం నుంచి వచ్చిన వాడిని కాబట్టి, కవుల యొక్క కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి కొద్దో గొప్ప ఆయన నేను గమనించడానికి నాకు ఆస్కారం ఏర్పడింది. అంతేకాకుండా రాజకీయ పరంగా కూడా నేను కృతజ్ఞతాబద్ధుని రమణారెడ్డి గారికి. ఆయన మరణించి అమరుడై స్వర్గలోకంలో ఉన్నప్పటికీ కూడా రాచమల్లు ఆనాడు ఇదే మాట చెప్తా ఉన్నాడు, ఈనాడు ఇదే మాట చెప్తా ఉన్నాడు. ఎన్నికలు వచ్చిన ఆయన ఒకలాగా, ఎన్నికలు లేనప్పుడు ఒకలాగా మాట్లాడే స్వభావం రాచమల్లుది కాదు. కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడే మనస్తత్వం రాచమల్లు నర నరములోనూ తప్పనిసరిగా ఉండే ఒక లక్షణం, సులక్షణం అదే. కృతజ్ఞతాబద్ధుడై ఉండడమే రాచమల్లుకి ఇష్టం. నాలో ఎక్కువ కృతజ్ఞతాభావం ఉంటుంది. నేను ఎదుటి వారి నుంచి కోరుకునేది కూడా కృతజ్ఞతాభావాన్ని. రమణారెడ్డి గారు రెండు దఫాలుగా రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది కానీ ఆయనకు వయసు మింద పడిన సందర్భంలో, ఆరోగ్యం క్షీణిస్తున్న సందర్భంలో కూడా పార్టీకి బద్ధుడై విధేయుడై నాకు మనస్ఫూర్తిగా నా ఎన్నికకు సహకరించినటువంటి వ్యక్తి రమణారెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో సహకరించినారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సహకరించినారు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇంకా ఆయన ఆరోగ్యం క్షీణించిన పరిస్థితుల్లో, అట్టి పరిస్థితుల్లో కూడా ఆయన వయస్సును మరసి ఆయన అనారోగ్యాన్ని కూడా పక్కన పెట్టి లేని ఉత్సాహాన్ని తెచ్చుకొని పంతొమ్మిదిలో మరింత పట్టుదలగా నన్ను గెలిపించడానికి, నన్ను యాభై వేల ఓట్లతో గెలిపిస్తానని చెప్పి ఒక మాట ఇచ్చిన నేరానికి అత్యంత కఠినంగా పట్టుదలగా పంతొమ్మిదిలో నన్ను గెలిపించే ప్రయత్నం చేశారు. ఆనాడు అదే అభిప్రాయం, రాచమల్లుకి ఈనాడు అదే అభిప్రాయం. నా గెలుపు పట్ల, నా అభివృద్ధి పట్ల అంత పెద్ద మనిషి నా కోసం చేసిన తర్వాత ఆ కుటుంబం పట్ల నేను ఎప్పుడూ కూడా సదా కృతజ్ఞతాబద్ధునే ఉంటా. నా వైపు నుంచి, పార్టీ వైపు నుంచి ఈ కుటుంబానికి రాజకీయంగా జరగాల్సిన ఏ అభివృద్ధిలో కూడా ఈనాడు ఝాన్సమ్మకు చాలా గొప్ప పదవి వచ్చింది. ఇంతటితోనే కాదు, భవిష్యత్ కాలంలో కూడా ఇంతకంటే ఉన్నతమైన పదవులు జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు తొలి ఓటు రాచమల్లు వేస్తాడు ఈ కుటుంబానికి అని చెప్పి మా రెండు కుటుంబాల మధ్య సరైనటువంటి సదవిగా అభిప్రాయము, సఖ్యత, సదభిప్రాయం, రాజకీయ ఒడంబడిక అన్ని కూడా చాలా సక్రమంగా ఉన్నాయని చెప్పగలుగుతా. మా మధ్య ఎక్కడే కానీ చిన్నపాటి ఇబ్బంది కూడా లేకుండా చాలా సరళమైనటువంటి భాషతో, సరళమైనటువంటి భావాలతోనే ముందుకు సాగిపోతా ఉంది మా రాజకీయ సంబంధం రెండు కుటుంబాల మధ్య. భవిష్యత్ కాలంలో కూడా mvr కుటుంబానికి మరింత రాజకీయ ఎదుగుదల ఉంటుందని, మరింత అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి ఆశిస్తూ, నేడు జరగబోయే ఎన్నికలలో మీరందరూ కూడా రమణారెడ్డి గారి అభిమానులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలపడానికి, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాన్ని నెరవేర్చడానికి కంకణబద్ధులై రమణారెడ్డి గారి యొక్క ఆశీస్సులను స్వర్గంలోకి నుంచి అందుకుంటూ మరింత ఉత్సాహంతో జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి కొదమ సింగాలై మీరు ముందుకు సాగుతారని ఆశిస్తూ మరొకసారి mvr కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇరవై జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్న రమణారెడ్డి గారికి సదా నా హృదయం నిండా మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.